వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో పార్టీ ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన కార్యకర్తలకు భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు. కార్యకర్తల కోసం జగన్ ఒక డిజిటల్ బుక్ ను లాంచ్ చేశారు. కూటమి ప్రభుత్వంపై మరో పోరాటానికి సిద్ధం కావాలని ఆయన కార్యకర్తలను ఆదేశించారు. వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ గూండాలంతు చూస్తామంటూ హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల ఉన్న మోసాలపై కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తామన్నారు. డిజిటల్ బుక్ పేరుతో ప్రత్యేక పోర్టల్ను ప్రారంభించారు వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి అన్యాయం జరిగినా అప్లోడ్ చేయండి అంటూ పిలుపునిచ్చారు. Digital book dot Y S R C P dot com అంటూ పేరుతో పోర్టల్ లాంచ్ చేశారు జగన్. అన్యాయం మరియు రాజకీయ బాధితులను ఎదుర్కొన్న వైసీపీ కార్యకర్తలు మరియు నాయకులకు అండగా నిలిచేందుకు ప్రత్యేక పోర్టల్ తెస్తామంటూ గతంలో కొంతకాలంగా చెప్తూ వచ్చారు జగన్. ఈరోజు పార్టీ అధికారిక వేదికపై ఒక అద్భుతమైన డిజిటల్ బుక్ ను ప్రారంభించారు. దీని ద్వారా ఎవరైనా తాము ఎదుర్కొన్న అన్యాయానికి సంబంధించిన వివరాలను నేరుగా అప్లోడ్ చేయొచ్చు. అలాగే ప్రతి సంఘటనను శాశ్వతంగా డిజిటల్ డైరీలో నమోదు చేసి భద్రపరుస్తారు. వెబ్సైట్ తో పాటు zero four zero four nine one seven one seven one eight ద్వారా ఐవీఆర్ఎస్ కాల్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసింది వైసీపీ. దీని ద్వారా కార్మికులు మరియు బాధితులు ఫోన్ ద్వారా తమ ఫిర్యాదులను నమోదు చేసుకోవచ్చు.
అమరావతి కోసం రెండు లక్షల కోట్లు నువ్వు ప్రణాళిక వేసినావు, చేతిలో డబ్బు లేదు, కానీ రెండు లక్షల కోట్లు ప్రణాళిక అంటున్నావు. మెడికల్ కాలేజీలకు, ఇంతమందికి మేలు చేసే మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్లు పెట్టడానికి నీ దగ్గర డబ్బులు లేవంటావా? నువ్వు అసలు మనిషివేనా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది పరిస్థితి. విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్ గురించి నేను చెప్పాల్సిన పనుల ఏ స్థాయిలో ఉందో మీ అందరికీ కూడా తెలుసు. కరప్షన్ గురించి అంతకన్నా మాట్లాడాల్సిన పనుల. కరప్షన్ అనేది లేనిది ఎక్కడో చెప్పాల. అమరావతి కోసం రెండు లక్షల కోట్లు నువ్వు ప్రణాళిక వేసినావు, చేతిలో డబ్బు లేదు, కానీ రెండు లక్షల కోట్లు ప్రణాళిక అంటున్నావు. మెడికల్ కాలేజీలకు, ఇంతమందికి మేలు చేసే మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్లు పెట్టడానికి నీ దగ్గర డబ్బులు లేవంటావా? నువ్వు అసలు మనిషివేనా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది పరిస్థితి. విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్ గురించి నేను చెప్పాల్సిన